Hi guys, welcome back to my channel. Welcome back to one more pooja. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వినాయకుడి కోసం మేమైతే ముందు రోజు నైట్ షాపింగ్కి వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ ప్రతిదీ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఫ్లవర్స్ అయితే ఇంకా డబల్ రేట్స్ ఉన్నాయి. ఆఫ్టర్నూన్ వేరే పని మీద బయటకు వచ్చినప్పుడు జత అరటి పిలకలు 60, 70 ఇలా చెప్పారు. బట్ నైట్కి వచ్చేసరికి అదే జత అరటి పిలకలను జస్ట్ 20 రూపీస్కే అమ్ముతున్నారు. చాలా రేట్ తగ్గించేశారు. పాపం వాళ్ళు కూడా ఇంకా ఏమున్నా ఈ నైటే కదా, తెచ్చినవి వేస్ట్ కాకూడదు అనేసి అలా తక్కువ ప్రైస్లో అమ్మారు. పాపం అనిపించింది. సో వాళ్ళకు కూడా గిట్టుబాటు అవ్వాలి కదా అనే ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా వినాయకులను అయితే మట్టితో చేసినవి చాలా డిఫరెంట్గా చాలా మంచిగా అనిపించాయి. అండ్ చాలా లుక్ కూడా బాగున్నాయి గణేషులన్నిటినీ. ఇంకా పువ్వులు అయితే వరుసగా ఒక ర్యాక్ మొత్తం పెట్టేశారు. ఇంకా చాలా ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయింది. మేమైతే బైక్తో కుదరదు అనేసి ఇలా వాక్ చేసుకుంటూ ప్రతిదీ చూసుకుంటూ తీసుకొచ్చాము. అండ్ ఫైనల్గా ఇంటికి వచ్చేసాక మా పిల్లలు ఆ అరటి పిల్లలతో ఫుల్గా ఎంజాయ్ చేశారు. అండ్ పండగ హడావిడి మొదలైనట్టే అనిపించింది ఈ ప్రిపరేషన్స్ అన్నీ చూశాక. ఇంకా నేను ఈ తోరణం కూడా తీసుకున్నాను ఇంటికి. సో మార్నింగ్ నిద్ర లేచేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఇలా ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ప్రసాదాల ప్రిపరేషన్స్. సో ఇక్కడ నేను ఓలిగలు ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం పిండి మొత్తాన్ని కలిపి పెట్టేసుకొని ఇలా ఆయిల్ అంతా అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా సపరేట్ పెట్టుకుంటాను. ఎంత బాగా నానితే ఓలిగలు కూడా అంత సాఫ్ట్గా వస్తాయని ఒక చిన్న హోప్. సో అందుకే ఇది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఆ తర్వాత ఒక 1 అవర్ ముందే నేను ఈ శనగబ్యాళ్ళని నానబెట్టుకున్నాను. సో ఇప్పుడు వాటిని ఇలా కుక్కర్లో వేసి వాటర్ వేసి ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత నేను వినాయకుడికి వెనకాల బ్యాక్ డ్రాప్ ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సో అందుకే ఇలా నాకు నచ్చినట్టుగా నాకు తెలిసినంతలో ఇలా ఒక సింపుల్ బ్యాక్ డ్రాప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇలా చేసేటప్పుడు ఐరా ఇంకా అభి కూడా నాకు మంచిగా హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఐరా పాప అయితే ఇలా ఈ బూర ఊదుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తుంది. బట్ అభి మాత్రం సిన్సియర్గా వినాయకుడి కోసం పూజ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాడు. సో ఫైనల్గా నా బ్యాక్ డ్రాప్ అయితే ఇలా వచ్చేసింది. లుక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా ఒక పీట వేసి దాని మీద క్లాత్ పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసేసి నా డెకరేషన్ అంతా సెట్ చేసుకున్నాక వినాయకుడి ఫేస్ రివీల్ చేశాను. పిల్లలకి ఆల్రెడీ చూశారు, బట్ మళ్ళీ చూస్తే ఇంకొంచెం ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోయారు. ఆ తర్వాత గణేశుడికి కొద్దిగా పసుపు నీళ్ళు అంతా చల్లేసి ఇలా బొట్లు పెట్టుకున్నాము, గంధము ఇంకా కుంకుమ. మా అభికి పర్సనల్గా గణేశుడు అంటే చాలా ఇష్టం. సో ఇంకా ఆ ఫెస్టివల్ని అస్సలు వదులుకోడు, చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. సో ఇలా డెకరేషన్కి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాక నేను ప్రసాదాల ప్రిపరేషన్కి అయితే వచ్చేసాను. ఇంకా ఓలిగలు ఇవంతా ఈ పిండిని నేనైతే రోట్లోనే దంచుకున్నాను. సో మాకు రోలు అవైలబుల్గా ఉంది, రుబ్బుకుంటారు, బట్ నాకు అది చేత కాదు అనేసి దంచుకున్నాము. నేను అలా ప్రసాదాలు చేసుకుని వచ్చే లోపల మా పిల్లలు కలిసి ఇలా లైటింగ్ సెట్ చేసుకున్నారు. ఆ తర్వాత మోదకాలు, కుడుములు ఇవి కూడా ప్రిపేర్ చేయడానికి బియ్య పిండితో స్టఫింగ్ అంతా చేసుకొని ఇలా కజ్జికాయలు, మోదకాలు, ఇంకా కుడుములు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత గణేశుడి పూజ. ఇంట్లో చాలా పీస్ఫుల్గా అనిపించింది గణేశుడి పూజ చేసుకోగానే. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణేశుడికే పూజ చేసుకుంటాం కదా. సో అలాంటిది ఈరోజు గణేశుడి కోసమే పూజ చేయడం చాలా బాగా అనిపించింది అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఆనవాయితీ ప్రకారం కొన్ని ఫోటోషూట్స్ మా ఐరా పాప కోసం.
ఐరా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా పీస్ఫుల్గా పూజ మొత్తం కంప్లీట్ అయింది. పూజ అయిపోయినంతసేపు పిల్లలు కూర్చోలేదు, కానీ కొద్దిసేపు అయితే బాగానే కూర్చున్నారు. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లకి బాగా స్పెషల్ కర్రీ నాటు పుట్టగొడుగుల కూర. ఇవి దొరకడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇవి దొరికితే కన్ఫామ్గా తినేసేయండి. అండ్ పిల్లలు తినరేమో అనుకున్నాను, కానీ చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళు ఫస్ట్ టైం తింటున్నా వాళ్ళకి చాలా బాగా టేస్టీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాం, కానీ వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకంత తెలియలేదు టేస్ట్ అది ఇది. బట్ ఇప్పుడు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా బుజ్జి గణపయ్యని పెద్ద గణపయ్య దగ్గర నిమజ్జనం కోసం అయితే తీసుకెళ్తున్నాము. అందుకోసము నేను పులిహోర, ఇంకా రవ్వ కేసరి, శనగలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. సో అక్కడ పంచడానికి అందుకు ప్రసాదాలు కావాలి కదా, అందుకోసము. సో అందుకే నేను ఈ మూడు రకాల ప్రసాదాలు అయితే తీసుకున్నాను. కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీనే ప్రిపేర్ చేశాను. ఇంకా తాంబూలము, పసుపు, కుంకుమ, ఆకు వక్క, పువ్వులు, పండ్లు, అగరబత్తి, కొబ్బరికాయ ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. సో ముందే రెడీ చేసి పెట్టుకున్నాను, అప్పటికప్పుడు అంటే హడావిడి కాదు అని. సో మా కాలనీలో ఈసారి బొజ్జ గణపయ్య చాలా బాగున్నాడు. బాలగణేశుడు ఇంకా శివుడి థీమ్ చాలా బాగా అనిపించింది. ఇంకా ఐరా అందరం కలిసి పూజలో కూర్చున్నాము. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా నైట్కి అయితే ఇలా భరతనాట్యం చేశారు. అది అయితే ఎంత బాగా అనిపించిందో. ట్రెడిషనల్ డ్యాన్స్ వేసే వాళ్ళు ఒక్కసారిగా వెస్ట్రన్ వేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అక్కడ అందరూ విజిల్స్, కేకలు, మామూలుగా లేదు హడావిడి. సో ఇలా మా పూజ అయితే గడిచిపోయింది. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫైనల్గా మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి.